ఎలా పడితే అలా నెట్ కట్ చేయడం కాదు, దీనికి కూడా ఒక పద్ధతి ఉంటుంది అని చాలాసార్లు అయితే చెప్తూ ఉన్నాను. కానీ ఇంకొంతమంది అయితే ఎట్లా అంటే అట్లా కట్ చేసి ఆ పిక్స్ నాకే పెట్టేసి అడుగుతున్నారు, అక్క ఇది బాగుందా అని. కానీ నేను అది అలా కాదు అని కూడా నేను చెప్పలేకపోతున్నాను. సో అలా పెట్టిన వాళ్ళందరి కోసం ఈ వీడియో. అండ్ చాలా వరకు చెప్తున్నా అండి, వేయించుకునే వాళ్ళు దయచేసి ప్లీజ్ మీరు కూడా మీ వర్క్ చేసే వాళ్ళకి చెప్పండి, మాకు ఫినిషింగ్ ఇట్లా ఉండాలి అని. కావాలంటే ఈ పిక్ స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపించి సేమ్ ఇలా కావాలి అని మీ దగ్గరలో ఉన్న వాళ్ళ చేతైనా వేయించుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎట్లా పడితే అలా అయితే వర్క్ చేయించుకోకండి. వర్క్ ఫినిషింగ్ ఎలా ఉండాలి అంటే ఫైనల్గా ఒక నెట్ వేసాము అంటే దానికి తగ్గ లుక్ అనేది ఉండాలి. సో ఈరోజు ఈ వీడియోలో నెట్ నీట్గా ఎట్లా వేయాలి, అందరూ ఎక్కువ చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, అందరూ అని అంటే మొత్తాన్ని చెప్పట్లేదు, 100లో 10% సరిగ్గా వేయటం అయితే రావట్లేదు. ఆ 10%లో మీకు వేసే వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ ఈ డిజైన్ వచ్చేసి చాలా రోజుల నుంచి అయితే వేస్తున్నాం, చాలా రోజుల నుంచి అని చెప్పకూడదు, చాలా సంవత్సరాల నుంచి వేస్తున్నాం. నియర్లీ 2 to 3 years నుంచి వేస్తున్నాం మేము. నాకు మా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఈ డిజైన్ వేయటం అయితే స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే నేను వేయలేదు, ఉన్నా కానీ నేను వేయలేదు. సో ఈ డిజైన్ యాప్లిక్ స్టిచ్ అనేది ఇంతకుముందు లేదు. 4027 అనే డిజైన్లో యాప్లిక్ స్టిచ్ లేదు. అయినా కానీ దీనికి యాప్లిక్ స్టిచ్ లేకపోయినా వర్క్ వేసేసి ఫైనల్గా కింద క్లాత్ పైన క్లాత్ కట్టేసి కట్ చేసేసేసి కింద నెట్ ఉంచేసేసేసి అలా కుట్టేసేసి కస్టమర్లకు ఇచ్చేస్తున్నారు. అందులో ఒక బ్లౌజ్ నాకు వచ్చింది, పిక్ వచ్చింది, ఇదిగోండి ఇలాగే బ్లౌజ్ కావాలి అని. దాంట్లో ఉండే పీసులు అది నీట్గా రాని విధానం చూసి అయితే నాకు బాధ అనిపించేసింది. యాక్చువల్లీ ఆ పిక్ నేను ఈ వీడియోలో కూడా యాడ్ చేయొచ్చు, ఎందుకు చేయట్లేదంటే వాళ్ళకి తెలియలేదు, అందుకే అలా వర్క్ చేశారు. సో వాళ్ళని ఇన్సల్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఎలా చెయ్యాలి అని చెప్పడం అయితే కరెక్ట్ అనేది నాకు అనిపించింది అనమాట. సో ఈ కస్టమర్ వచ్చేసి నాకు మంగళగిరి నుంచి వేయించుకున్నారు. ఈ వీడియో చేసి కూడా చాలా రోజులు అవుతుంది, అప్లోడ్ చేయడానికి అయితే నేను కొంచెం టైం తీసుకున్నాను.
అండ్ అంతేకాకుండా ఈ కస్టమర్కి కూడా చెప్పాను, వాళ్ళకి
కూడా దగ్గరలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారంట, బట్ ఇది నీట్గా ఎట్లా వేయాలి అనేది తెలియలేదు అన్నారనమాట. సో ఓకే అండి, నేను ఇది వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను అని చెప్పాను, బట్ చేయలేకపోయాను, చాలా రోజులు టైం అయితే తీసుకోవాల్సి వచ్చింది. సో ఈ వీడియో తీసిన తర్వాత వాళ్ళకి కూడా ఒకసారి చెప్పాలి, మీ బ్లౌజ్ వీడియో అప్లోడ్ అయిపోయింది అని చెప్పేసి. సో నెట్ కట్ చేసేటప్పుడు చూడండి, యాప్లిక్ స్టిచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యాక్చువల్లీ మనం మగ్గంలో ఏం చేస్తామంటే ఒక గొలుసు కుట్టేసిన తర్వాత కట్ చేస్తాం. ఎందుకు? ఆ ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం. ఆ కట్ చేసిన తర్వాత పైన మళ్ళీ పూస కుడతారు, లేదు అని అంటే లోడింగ్ స్టిచ్ ఏదో ఒకటి వేస్తారు. ఆ ఫినిషింగ్ నీట్గా రావాలి అని అంటే అలా చెయ్యాలి. కానీ ఇక్కడ ఏమైపోతుంది, మన వాళ్ళు చేసే పని ఏంటి అని అంటే యాప్లిక్ స్టిచ్ లేదు అన్నప్పుడు మళ్ళీ ఆ డిజైన్ చేయించుకోవాలి అన్న థాట్ అయితే చాలామందికి రావట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసమే అనమాట స్పెసిఫిక్గా ఈ వీడియో అయితే. నేనైతే జయా మేడంని అడిగి మళ్ళీ ఈ డిజైన్ ఆర్డర్ రావటము, స్పెసిఫిక్గా కస్టమర్ అడగటము, ఆ కస్టమర్కి దగ్గరలో చాయిస్ ఉన్నా అంటే తనకు కూడా ఆల్రెడీ కంప్యూటర్ వర్క్ అదంతా కూడా ఐడియా ఉంది అని చెప్పారు. సో తనకు అంతా ఉన్నా కానీ తను మనకి ఓన్లీ ఈ నెక్, ఈ హ్యాండ్ కోసమే మన దగ్గర డిజైన్ అయితే చేయించుకున్నారు. అండ్ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా అన్నీ మనమే చేసేసాము. ఆ స్టిచ్చింగ్ డీటెయిల్స్ కూడా నేను ఎండింగ్లో అయితే చెప్తానండి. అండ్ ఈ కట్ చేసే దగ్గర కూడా చూడండి, నేను యాప్లిక్ స్టిచ్ చేసిన తర్వాత ఎందుకు కట్ చేస్తున్నాను అంటే ఇక్కడ ఫినిషింగ్ వైజ్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట కస్టమర్కి. ఇది వేసిన తర్వాత మనం స్టిచ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే ఆ పువ్వులు చుట్టూ ఉన్న 3 పువ్వులు ఉన్నాయి కదా, అవి యాక్చువల్లీ మొత్తం యాప్లిక్ స్టిచ్ నెట్ అదంతా వేసిన తర్వాత వేస్తాయి. కాకపోతే నేనేంటంటే ముందు అవి వేసేసుకొని నెట్ లాస్ట్లో కట్ చేసేసుకున్నా. ఎందుకంటే నేను నైట్ టైం వితిన్ 1 నైట్లో నేను ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇవ్వాలి. అప్పటికే చాలా రోజులు అయిపోయింది కస్టమర్ నాకు ఇచ్చేసి, వాళ్ళ మ్యారేజ్ డే కోసం అడిగారనమాట ఈ బ్లౌజ్ కావాలి అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళకైతే అది చేసి ఇవ్వాలి అని నైట్కి నైట్ అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా ముందు రోజు వాళ్ళతో కాల్ చేసి మాట్లాడి, చాలా ఇలాంటి క్లాత్స్, ఇలాంటి కలర్స్ హాఫ్ పట్టు క్లాత్ దొరకాలి అని అంటే అంత ఈజీ కాదు, నెట్ దొరకడం కూడా అంత ఈజీ కాదు. నేను యాక్చువల్లీ కస్టమర్కి చెప్పున్నాను, నెట్ అట్లా తీసుకొని పంపించేసేయండి, వీలైతే మీకు దొరికితే, లేదు అని అంటే నేను ఇక్కడ ట్రై చేస్తాను అని చెప్పాను. కస్టమర్ నెట్ క్లాత్, ఈ క్లాత్ చూసారా, ఆర్గాన్జా కూడా కాదు, లైట్ అసలు చాలా. ఇట్లాంటి క్లాత్ మీద మనం వర్క్ చిన్న మిస్టేక్ చేసినా, హోల్ పడినా ఇంక ఈ బ్లౌజ్ దేనికి పనికిరాదు. దీనికి రీప్లేస్ చేసే కలరు అంత ఈజీగా అయితే దొరకదు, చాలా కష్టం అవుతుంది. ఇలాంటి బ్లౌజెస్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలన్నమాట. సో మన మీద నమ్మకంతో వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు దానికి ఇంకెంత మంచి ఫినిషింగ్ ఇవ్వాలి అనేది ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. నెక్ వేసేటప్పుడు అయితే కటింగ్ ఎలా కట్ చేస్తున్నానో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను ఈరోజు ఈ వీడియోలో. సో ఇక్కడ మీరు చూసారు కదా, యాప్లిక్ స్టిచ్ చేసిన తర్వాత ఆ కింద ఫ్యూజింగ్ అనేది అలాగే ఉంచేసేసేసి లైన్స్ అనేది వేస్తున్నాను. అండ్ ఈ లైన్స్ వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మిషన్ కండిషన్ నీట్గా ఉండాలి. ఇన్ కేస్ మిషన్ కండిషన్ అనేది నీట్గా లేదు అని అంటే ఆ లైన్స్ దగ్గర కూడా మొత్తం పోగులు పోతున్నట్టు అట్లా వచ్చేసిద్ది. ఇట్లాంటి టైంలో థ్రెడ్ కటింగ్ లేకుండా మధ్య మధ్యలో మిషన్లో దారాలు కట్ అయిపోవడము, థ్రెడ్ బాగలేదు అనుకోవడము, అట్లాంటివన్నీ లేకుండా అన్నీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ముందే చెక్ చేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేస్తేనే ఇంత మంచిగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో చూసారా, యాప్లిక్ స్టిచ్ చేసేసి నెట్ కట్ చేసి దాని తర్వాత ఈ థిక్ సాటిన్ స్టిచ్ చేస్తున్నా లైన్స్ కూడా వేసిన తర్వాత. సో ఇప్పుడు ఫైనల్ లుక్ మీరు చూస్తే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. అంటే డిఫరెన్స్ అండి, మనం చేసే చిన్న చిన్న టిప్స్, మనం యూస్ చేసే ఈ చిన్న చిన్న టిప్స్ వల్ల మనకి బ్లౌజ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. సో చూసారు, ఎక్కడైనా కానీ ఆ పీస్ పోవడం కానీ ఏదన్నా కనిపించిందా చాలా నీట్గా అయితే మనకు వస్తుంది. అండ్ ఒకసారి మీకు నెక్ ఇంకా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. 4027.
హ్యాండ్ లైన్స్ ఎలా వచ్చాయో నెక్ కూడా అలాగే లైన్స్ కావాలి అని అడిగారు. ఆల్రెడీ ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పట్లేదు, ఆల్రెడీ ఇంతకు ముందే రిలీజ్ అయ్యి ఉన్న డిజైన్ ఇదైతే. సో వేరే వాళ్ళు వేసిన పిక్ స్క్రీన్ షాట్ అనేది నాకు పెట్టారనమాట. నాకు అందులో చిన్న చిన్న మిస్టేక్స్ కనిపించాయి. ఆ మిస్టేక్స్ అన్నీ మన జేసీ డిజైన్లో ఉండకూడదు అని చెప్పేసి మేడంని అడిగి రీకస్టమైజ్ చేయించిన డిజైన్ ఇది వచ్చేసి. సో రీకస్టమైజ్ చేసిన తర్వాత ఆ డిజైన్ నెంబర్ అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను, స్క్రీన్ మీద అయితే ఉంటుంది చూడండి. అండ్ లైన్స్ కూడా చాలా దగ్గరికి మేడం అడిగి కస్టమైజ్ చేసి ఉన్నాము. అసలు దానికి కూడా అలా దగ్గరికి చేయించడానికి కూడా రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను. అండ్ ఈ క్లాత్ అనేది కట్ చేసేటప్పుడు మాత్రం కింద క్లాత్ కూడా కట్ అవుతుందా ఏంటి అనేది కూడా చూసుకోండి. కింద క్లాత్ కొంచెం కట్ అయిపోయినా కానీ మీకు బ్లౌజ్ అయితే పనికిరాదు. సో ఇలాంటివన్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేస్తూ ఉంటే మనకి ఫినిషింగ్ వైజ్ బాగుంటుంది, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఈ చిన్న చిన్న కత్తెరలు మాత్రమే యూజ్ చేయాలి ఇలాంటి కట్ వర్క్స్కి. పెద్ద కత్తెరలు అంత నీట్గా సెట్ అవ్వదు. ఇలాంటి చిన్న వాటితో కట్ చేస్తే ఏంటంటే ఆ పీసులు కూడా పోకుండా చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. పీసులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవి అంతే ఉంచి వర్క్ అయితే చేయొద్దు దయచేసి, ప్లీజ్. ఆ పీసుల్ని నీట్గా క్లియర్ చేయండి. సో అలా క్లియర్ చేసిన తర్వాతే ఆ థిక్ స్టిచ్ అనేది ఇవ్వండి. నెట్ అంటారా, ఖచ్చితంగా యాప్లిక్ వర్క్ వేయాల్సిందే, ఇదైతే రాసి పెట్టేసుకోండి. నెట్ యాప్లిక్ స్టిచ్ లేకుండా వేస్తే ఆ ఫినిషింగ్ వేరుంటుంది, విత్ యాప్లిక్ స్టిచ్తో వేస్తే ఈ ఫినిషింగ్ వేరుంటుంది. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో చూసారు కదా, చాలామంది కంపేర్ చేసి నాకు ఆ పిక్స్ కూడా అలాగే పెట్టేశారు, అక్క మీరు వేసింది ఇంకొక డిజైన్కి మాకు ఇన్ని తేడాలు అయితే కనిపిస్తున్నాయి అని. సో వేరే వాళ్ళతో కంపారిజన్ అయితే నేను పెట్టుకోవాలి అనుకోవట్లేదు. మన వర్క్ మనం నీట్గా ఎలా చేస్తున్నాము, మీరు నీట్గా ఎలా చేయాలి, వేయించుకునే వాళ్ళకు కూడా ఆ నీట్నెస్ ఏంటి, బాగున్నదేంటి, బాగాలేనిదేంటి ప్రతి ఒక్కటి అందరూ తెలుసుకోవాలి. మన దగ్గర వర్క్ వేయించుకునే వాళ్ళు మనం దానికోసం ఎంత కష్టపడుతున్నాము అనేది వాళ్ళకు కూడా తెలుసుకోవాలి. కాబట్టి సో మోస్ట్లీ నేను మెన్షన్ చేస్తున్నాను వర్క్ వేసుకునే వాళ్ళకు కూడా ఎలా వేసుకోవాలి ఏంటి మీరు వేసుకునేటప్పుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కస్టమర్ ఉన్నారండి, వాళ్ళు వేసుకుంటారు బ్లౌజ్. ఆ వర్క్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎవరికైనా వర్క్ వచ్చిన వాళ్ళు ఉంటే ఏంటి ఎవరు ఇంత చండాలంగా వేసిందని మొహం మీద అంటే అది చాలా బాధ అనిపించేసిద్ది అనమాట. సో వేయించుకునే వాళ్ళు కూడా తెలుసుకుంటే ఇంకా నీట్గా చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా మన బ్లౌజ్ చూసారంటే ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు, ఎవరి దగ్గర చేయించుకున్నాం అని అడిగే విధంగా అయితే ఉండాలి. సో బ్యాక్ నెక్ కూడా చూడండి, వేసిన తర్వాత అసలు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, ఆ పీసులు పోవడము అదంతా కూడా లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో అందువల్ల నేను చాలామందికి కూడా చెప్తున్నాను, ఒక నెట్ డిజైన్ వేయాలి అని అంటే దానికి తగ్గ ఫినిషింగ్ ఇవ్వాలంటే ఇంకొంచెం కస్టమైజ్ అయితే చేయించుకోవాలి. కస్టమైజ్ చేయించుకోవాలంటే మళ్ళీ డబ్బులు అవుతాయి కదా అనుకుంటే మాత్రం ఆ ఫినిషింగ్ అనేది వేరేలా ఉంటుందన్నమాట. మనం చేసే ఫినిషింగ్ అద్భుతంగా అయితే ఉంటుందని అయితే నేను చెప్తాను. అంటే రీకస్టమైజ్డ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. సో నెక్లో కూడా ఆ లైన్స్ దగ్గర దగ్గరికి పెట్టడం వల్ల ఇంకా చాలా మంచి లుక్ వచ్చింది. శారీ వచ్చేసి ఇప్పుడు చూపించాను కదా, ఇది కస్టమర్ నాకు పంపించిన శారీ. శారీలో బ్లౌజే యూస్ చేసి మనం వర్క్ అయితే చేసామన్నమాట. ఇంక ఇవన్నీ పార్సిల్ పెట్టేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది వీడియో చేసింటే బాగుండేది, బ్లౌజు లోపల లైనింగ్ ఫినిషింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి నాకు అనిపించింది. సో అనిపించిన తర్వాత నేను వచ్చేసి వీడియో అనేది షూట్ చేసాను. ఒకసారి లోపల వైపు చూడండి.
కొంచెం లైట్గా ఫ్యూజింగ్ పేపర్ అది కూడా ఉంది కదా, వెళ్ళేటప్పటికి మొత్తం అదంతా కూడా రిమూవ్ చేసేస్తా. హ్యాండ్స్ లోపల బ్యాక్ నెక్కి ఎక్కడైనా ఖర్చు కనిపిస్తుందేమో చూడండి. ఒక నెట్ క్లాత్ స్టిచ్చింగ్ చేసాము అంటే ఆ స్టిచ్చింగ్కి కూడా చాలా జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. సో నెట్ చూసారా, ఆ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. కనీసం కింద తిప్పేసింది కూడా చాలా నీట్గా కనిపించేలాగా మనం వర్క్ చేస్తూ ఉన్నాం.
అలా ఒక్కొక్కరికి వీడియో పెట్టాలంటే కష్టమైపోతుంది అని చెప్పేసి నేను టోటల్ వీడియో అయితే నేను షూట్ చేసి పెడుతున్నా.
దీన్ని ఒకసారి తిరగదిప్పి చూపిస్తున్నాను చూడండి. సో ఎక్కడైనా కానీ ఫినిషింగ్ పరంగా కానీ చాలా నీట్గా ఉంటుంది మన దగ్గర వర్క్.
సో ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా క్లాస్ ఉన్నాయి కదా.
బ్యాక్ నెక్కే కాదు, హ్యాండ్స్ కాదు, టోటల్ స్టిచ్చింగ్ కూడా ఈరోజు ఈ వీడియోలో ఎందుకు చూపిస్తున్నా అంటే చాలామంది లోపల ఎలా ఉంటుందో చూపియండి అని అడుగుతున్నారు.
దీని తర్వాత ఒక వీడియో ఆల్రెడీ వర్క్ చేసేసిన బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. అది ఆరెంజ్ మీద, అది కూడా కనకాంబరం కలర్, ఆరెంజ్ కాదు, అది కూడా చాలా బాగా రివ్యూ అనేది ఇచ్చారండి అందరూ కస్టమర్స్ కూడా. ఈ డిజైన్ వేసిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీకు ఇది ఎలా అనిపించింది ఈ వర్క్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఇంకా ఎలాంటి టైప్ నెట్ చేద్దాము, మీకు ఏమన్నా కొత్త థాట్స్ ఉన్నాయా? నాకైతే చాలా ఉన్నాయి మైండ్లో, చేయడానికి టైమే తక్కువ ఉంది. సో మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.